Hello guys, welcome back to mini short video. Short videos నేను మా వైఫ్ కలిసి అయితే ఫస్ట్ టైం బయటకు వెళ్ళబోతున్నాం. ఎక్కడికి ఏందనే వీడియోలో చూద్దాం రండి. ఇప్పుడైతే మా వైఫ్ నేను ఫస్ట్ టైం షాపింగ్ అయితే చేయబోతున్నాను. ఏం షాపింగ్ అంటే ఉగాది షాపింగ్ అనుకోండి. ఇప్పుడైతే క్యాతన్ పెళ్లి కాడికి వచ్చేసరికి గేట్ అయితే పడ్డది. ఇటు నుంచి ఇటే మంచిర్యాల వెళ్ళినాక ఏమన్నా తిందాం అనేసరికి మాకైతే బయట ఐస్ క్రీమ్ కనబడేసరికి తిందాం అనుకోని ఐస్ క్రీమ్ అయితే తిని ఉండే. అట్లనే నాకు తెలిసిన షాప్కి వెళ్దామని చెప్పి ఏటు బజార్ కిందనైతే ఒక ఫిదా ఫ్యాషన్ అయితే ఉంటుంది, తెలిసిన షాప్ ఉంటుంది. ఆ షాప్ కాడికి వెళ్ళి అయితే ఒక షర్టు పాయింట్ తీసుకుందాం అనుకున్నా. తీసుకున్నా కూడా మీకు ఆ వీడియోలో కనబడ్డ షర్టు పాయింట్ నచ్చుంటే ఇట్లా కింద కామెంట్ చేయండి. నేనైతే అది తీసుకోలే. అట్లనే ఇటు నుంచి ఇటే డిమార్ట్ కాడికి వచ్చేసరికి రెండు టీ షర్ట్లు తీసుకుందాం అనుకున్నా. మొత్తానికి అయితే మా వైఫ్ అయితే 3 టీ షర్ట్లు అయితే సెలెక్ట్ చేసింది. ఇప్పుడు దీంట్లోనైతే 2 టీ షర్ట్లు అయితే తీసుకున్నా. స్టార్టింగ్ 2 టీ షర్ట్లు తీసుకున్నాక అట్లనే బ్లాక్ టీ షర్ట్ అనేది ఎట్లుందో కింద కామెంట్ చేయండి. లెంత్ ఎక్కువ ఉందని చెప్పి టీ షర్ట్ అయితే తీసుకోవాలి. అట్లనే మా వైఫ్ కూడా ఇట్లనే షాపింగ్ చేస్తుండే. మా వైఫ్ కూడా కొన్ని డ్రెస్సెస్ కొనుక్కొని ఉండే, బట్ అవి వీడియో తీయలేకపోయినా. లాస్ట్కి అయితే బిల్ అయితే ఇంత అయింది. అందరికీ హ్యాపీ ఉగాది గాయస్. ఇంతకు చెప్పడం మర్చిపోయినా వీడియోకి ఇట్లా నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకొని ఇంకా మంచి మంచి షార్ట్ వీడియోస్ మేము కూడా తీసుకుని వస్తా. చలో బాయ్ బాయ్.